మా రెడ్డి ఉంటే కొత్తోలు దావిడి తనదేరా పోతాది దొరసాని నాకు. మా రెడ్డి గారిని కన్ను దొరసాని నాకు నీకే బాబోనా. మా రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు రాఘవలారెడ్డి. మాకు మారెడ్డి గారు కోడల గల మందు చేసి పండి ఉన్నా. చేసి కాపులేమో మాకు తెలవంటాయి మారెడ్డి గారు. ఓ ఇద్దల పేరు మీరు మారెడ్డి గారు రాఘవలారెడ్డి. ఇచ్చేది ఒకటే వండి మాకు తెలపంటాయి మారెడ్డి గారు. మారెడ్డి గారు, మారెడ్డి గారు, మారెడ్డి గారు రాఘవలారెడ్డి. రెడ్డి గారు, రెడ్డి గారు, రెడ్డి గారు.
రెడ్డి గాడు.
శివ శివ తలారి, మీ రెడ్డి పిలిస్తే పలకలేదురా.
ఏమమ్మా ఎవరు నన్ను పిలిచి పరుగుతో కొడదామని అక్క.
మర్యాదగా వచ్చే ఏముండవు, మర్యాద తప్పితే ఇరుగుతాయి.
ఏంది ఉండూరు అనుకోండి సుబ్బులో.
రా బయటికి.
మైనేరమేనా ఓ మన్యదానా కలిగిందా చక్క వీడ దొరికిందా. మైనేరమేనా అయ్యో నాకు నాకు మందు ప్రేమ తెలియదా ఎంత పడినా నాకు కాదు బొమ్మంటూ. మైనేరమేనా అయ్యో ఆగిరమ్మంటావు ఈగిరమ్మంటావు వచ్చినాక కాదు బొమ్మంటూ. మైనేరమేనా
ప్రేమ జరిగినదా?
ఆ దయ్యము దక్కింది. అమ్మా అమ్మా
తలారి, ఏం చెప్పావు నువ్వు?
రెడ్డి కొత్త వాళ్ళ దాంట్లో కొనుక్కున్నాడు అని చెప్పిన.
పోయాను, రెడ్డి దగ్గరికి వెళ్ళాను, మీ రెడ్డిని పిలిచాను, కదిలిచ్చాను, మెదిలిచ్చాను, అయినా కదలలేదు, మెదలలేదు.
పోయావు, వెళ్ళావు, పిలిచావు, అవునే.
ఎంత లేపినా మీ రెడ్డి లేలేదు.
నేనేం చేయాలి ఇప్పుడు? పోయే
నువ్వు తొందరగా మీ అప్ప దగ్గరికి పో, మీ అప్పన పైకి లేపు, జరిగిన విషయం అడుగుదాం.
పోయి లేపి అవులే అంటే నిద్రపోయే నువ్వు లేపలేవంటే నువ్వు ఎంత ముట్టుకు పిల్లానివే?
అలానే
7 మంది కుమారులు పుట్టినారు, 6 మంది కోడలు, 33 జీతగాళ్ళు, 66 మంది కూలి వాళ్ళు, 7 మంది కుమారులు పుట్టినారే. భర్తను పోయి నువ్వు లేపలేవంటే నువ్వు ఎంత ముట్టుకు కాపురం చేస్తావు?
నేను లేపానా మొండబోపి?
నువ్వు లేపినా కూడా ఎందుకు
లేపినాను, అక్కడ ఏదో జరిగింది.
కాదమ్మా.
అక్కడ ఏమో జరిగినట్టుండాది.
నేనేం తప్పు మాటల్లా?
ఆ?
ఇంతమంది ఉండారే.
ఆ.
నువ్వు ఇప్పుడు కూడా భర్తను లేపుకోలేకపోతే నేనేం చేయాలి? గుమస్తాను కదమ్మా నేను కూడా.
అది కాదురా.
అట్ట కాదా?
అక్కడ ఏదో జరిగినట్టుండాదా?
అవులే.
మీ రెడ్డి చాలా మౌనంగా కూర్చొని ఉన్నాడు కదా.
అవు తల్లి.
నేను లేపితే లేయలే.
లేలా.
నువ్వు లేపితే లేస్తాడేమో చూడన్నాను.
పోయిన వాడికి ఆశ పెట్టినావు, అదన్నా చెప్పు.
ఎడమ చేయి పెట్టాను.
అదే తప్పని.
ఏమది?
ఎడమ చేతికి అయితే వాచ్ ఉంటుంది.
ఓ.
కుడి చేతికి అయితే గాజులు ఉంటాయి.
ఓ.
గాజులు గలగలంటే రెడ్డి మన కొలకొల అప్పుడు.
అలాంటి వాడు కాదు మీ రెడ్డి.
ఓయమ్మ, పవర్ఫుల్.
మా రెడ్డి అంటే ఎలాంటి వాడు తెలుసునా?
నాకు తెలుసులేమ్మా.
గాజులు గలగలా అని లేచేవాడు నీట్ట మనవాబులు.
అవులే. ఈయన కంది కంది సెంటర్లో పోతాడు అనుకుంటా అనుకుంటా కదా?
చూస్తానే. దేనికా?
లోపల పక్క.
దేనికంట?
వద్దులే.
ఆ?
తబలిస్టా? రే, నువ్వేమో లేపుతా ఉన్నా?
నేను డ్యూటీలో ఉన్నానా?
నీ పనే మేలు.
నా పని నాకు సరిపోతుంది.
అది మేలు. ఒకడు మాట్లాడిచ్చేది ఉండదు. ఇది ఒకడు చెప్పినది ఎంగటే, చెప్పకపోయినది ఎంగటే.
ఆ పక్కడు.
ఈ పక్క ఉండోడు ఎప్పుడే బాయ్ లేచి.
కానీ, కానీ.
అయ్యా రెడ్డి, అప్పా రెడ్డి. యో, నేను పానంతో ఉన్నాం వాళ్ళకలేదు. యా చచ్చిపోయినా ఉండవు. యో, ఓపా రెడ్డి. మరి రెడ్డి చచ్చిపోయినాడమ్మా.
ఇందిరా.
ఎంత మాత్రమైనా లేయలేదమ్మా.
రెడ్డి చచ్చిపోయినాడా?
రెడ్డి లేయలేదు అనింది. చచ్చిపోయినాడు అన్నా నేను.
ఊడతాయి.
వద్దొద్దు, ఉండేది ఊడిపోతుంది చూడా.
మొత్తం రెండు వరుసలు పుట్టే.
14 వరుసలు అయితే ఈసారి పడితే. రెడ్డి, ఓపా.